పోలీసు వారికి నేను వారి భాషలో చెప్పాలనుకుంటా ఉన్నా. మీరు ఏ చట్టం ప్రకారం పనిచేస్తారో మాకు పంపించండి, ఆ చట్టం చదువుకొని మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. గౌరవ హైకోర్టు వారు ఉత్తర్విచ్చినప్పటికి కూడా నెలల పర్యంతం మీరు జాప్యం చేస్తూ లేనిపోని కారణాలు, చివరికి విశాఖపట్నం యోగా కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతి, అనంతపురంలో శాంతి భద్రతలకు ఇబ్బంది అవుతుందని ఆ మూల నుంచి ఈ మూలకు ముడేసిన గొప్ప వాళ్ళు మీరు.
లోడింగ్.
తన సొంత ఇంటిలోకి మాజీ ఎమ్మెల్యే గారు వెళ్తే మీరు కూర్చొని సమస్యను పరిష్కరించాల్సింది పోయి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఈ విధంగా లాక్కుని వచ్చే విధంగా లాక్కుని రావడం అనేది మంచిది కాదని చెప్పాలనుకుంటా ఉన్నా. మీరే ప్రశ్న వేసుకోండి, మీరు చేసింది ఏమాత్రం సహేతుకమో మీరే చూసుకోమని కోరుతా ఉన్నా. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని చాలా తీవ్రంగానే ఖండిస్తా ఉంది. మరి కోర్టు ద్వారా ఉత్తర్వులు వచ్చినా మీరు అమలు చేస్తామన్న నమ్మకం మాకేం కలగడం లేదు. ఇంతవరకు మేమెవరూ మాట్లాడలేదు. సదరు చట్టం పైన, సిస్టమ్ పైన గౌరవం పెట్టి ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. మీరు పోలీసు రాజ్యాన్ని నడిపిద్దాం అనుకుంటే భారత రాజ్యాంగం ఒప్పుకోదన్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. కానీ మోస్ట్ ఇన్హ్యూమన్, నేను చూశాను కదా, అవి చూశాను నేను. ఏంటి అట్లా లాక్కురావడం ఏంది అసలు? మీ యొక్క మీరు అనుకునే ఎఫిషియన్సీతోనే మీరు పనిచేస్తా ఉంటే మేము మా ఊర్లోకి పోలేకున్నాం. ఒక సదరు ఉత్తర్వు తెచ్చుకున్న మాజీ ఎమ్మెల్యే గారు పెద్దారెడ్డి గారు, మీకు ఏ భాషలో మాట్లాడాలో నాకేం అర్థం కావడం లేదు. అసలు మీరు ఏ శాంతి భద్రతలు కాపాడుతున్నారో రోజు రోజుకి పెరిగిపోతున్న అకృత్యాల్ని చూస్తా ఉన్నాం మీ జిల్లాలో. వాటి పట్ల మీ దృష్టి ఏమాత్రం ఉండదు. కనుక దయచేసి ఇప్పటికైనా సరే మీరు పెద్దారెడ్డి గారిని కోర్టు ఉత్తర్వుల మేరకు ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్లామని మేము కోరుకుంటా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చట్టం పట్ల గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని కాపాడుకునే విధంగా మిమ్మల్ని నడుచుకోమని నేను కోరుకుంటా ఉన్నా.
ఫ్యాన్ ఆఫ్ చేయరా?
మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మీకు ఎక్కడ తీసుకెళ్తారు? హైకోర్టు వరకే కదా, సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్తారా ఏంటి?